Shri prajavidyasala buchireddypalem YouTube ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు తెల్ల ఈశ్వరి మొక్క. ఈ తెల్ల ఈశ్వరి మొక్క అనేది బాగా శ్వేత కుష్టి మీద కానీ, విష సర్పాల మీద కానీ, జ్వరం మీద కానీ, దద్దుర్ల మీద కానీ ఇది పనిచేస్తుంది. ఇది దీనివల్ల ఆమవాతము నొప్పులు, ఘాట్స్, కీళ్ళు నొప్పులు, ప్రేవుల్లో పుట్టే వ్యాధి, జ్వరము మిగిలిన వాటి మీద పనిచేస్తుంది. దీని ఆకు రసము పాము, తేలు విషయాలకు విరుగుడుగా పనిచేస్తుంది. ఇది రెండు తులములు మొదలు ఐదు తులముల వరకు చూర్ణము మోతాదు. దీని వేరు చూర్ణము తేనెలో నిచ్చిన శ్వేతకుష్టి నివారణకును, ఆకులో లోపలికిచ్చిన జ్వరము హరించిపోవును. రోజుకి ఒకటి రెండు ఆకులు మాత్రమే దీన్ని తీసుకోవాలి. దీన్ని వేరు చూర్ణాన్ని ఉదయము సాయంత్రము నీటిలో కలుపుకొని తాగుతుంటే ఆ కీళ్ళు నొప్పులు అనేటివి బాగా తగ్గుతాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కండి.